హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయింది. తెలుగుదేశం పార్టీ వారు అధిక మెజారిటీతో ఎన్నికల్లో మనకు గెలుపొందడం జరిగింది. మనకు ఈ జూన్ నెల పదమూడో తారీఖున తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. మొదటి సంతకం పెట్టి ఇదే సిచ్యువేషన్లో మనకు ఐదు ఫైళ్ళ మీద ఒకేసారి మనకు సంతకాలు చేయడం జరిగింది. నెంబర్ వన్ వచ్చేసి D S C notification, number two land titling act రద్దు చేయడం కోసం, నెంబర్ త్రీ పెన్షన్స్ని పెంపొందించడం కోసం, నెంబర్ ఫోర్ అన్నా క్యాంటీన్స్ని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం, నెంబర్ ఫైవ్ వచ్చేసి యువతకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులకు సంబంధించి వీటికి సంబంధించి యాక్టివిటీస్ చేయడం కోసం. ఇదే సిచ్యువేషన్లో పెన్షన్లకు సంబంధించి మనకు ఏదైతే సంతకం పెట్టారో ఈ పెన్షన్ పెన్షన్లు అనేవి మనకు జూలై ఒకటి నుంచి మనకైతే పంపిణీ చేయబోతున్నారు. ఇదే సిచ్యువేషన్లో మనకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ యొక్క సంవత్సరాల్లో మనకు తెలుగుదేశం పార్టీ అనేది అధికారంలో అయితే ఉండేది. ఈ అధికారంలో ఉన్నప్పుడు మనకు పెన్షన్ పంపిణీ చేసేవారు. అప్పుడు ఏ పేరు మీద మన పెన్షన్ పంపిణీ చేశారంటే ఎన్టీఆర్ భరోసా అనే ఒక పేరు మీద మనకైతే పెన్షన్ పంపిణీ చేసేవారు. తర్వాత మనకు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ వారు సో ఘన విజయంతో మనకు వాళ్ళ యొక్క జెండాను ఎగరవేయడం జరిగింది. వాళ్ళు గెలిచిన తర్వాత ఏదైతే ఎన్టీఆర్ భరోసా ఈ పేరుందో ఆ పేరును మార్చేసి వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే పేరు పెట్టేసి మనకు పెన్షన్ పంపిణీ చేసేవారు. సో మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వారు ఘన విజయం సొంతం చేసుకోవడం కారణంగా సో వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్ మనకు ఏదైతే పెన్షన్ల పంపిణీ ఉందో ఆ యొక్క పేరుని మనకు రిమూవ్ చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లుగా మళ్ళీ మనకైతే పేరైతే మార్చడమే జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, మనకు ఈ నెల అంటే జూన్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టారు. ఇక అలాగే పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క ఫైల్ మీద మన సంతకం పెట్టారు. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎన్నికలు అనేవి మొదలైనాయో అప్పటి నుంచి ఆయా పార్టీలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మేనిఫెస్టోలు మనకు విడుదల చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వారు ప్రజాగళం అనే పేరుతో ఉమ్మడి మేనిఫెస్టోను మనకైతే విడుదలైతే చేయడం జరిగింది. ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ వారు ఏం చెప్తున్నారంటే సామాజిక భద్రత, పెన్షన్ల పెంపుకు సంబంధించి మనకు ఒక హెడ్డింగ్తో మనకైతే ఒక మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది. మూడు వేల రూపాయల నుంచి మేమైతే నాలుగు వేల రూపాయల వరకు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు చెప్తున్నారన్నమాట. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేమైతే అమలు చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం చెప్తూ ఉన్నారు. అంటే మనకు ఈ ప్రభుత్వం అనేది ఈ జూన్ నెలలో మనకు అధికారంలోకి అయితే వచ్చింది. మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి మూడు వేల రూపాయలు, అలా మనకు నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు కదా, నాలుగు వేలు ప్లస్ మూడు వేలు టోటల్గా ఏడు వేల రూపాయల పెన్షన్ మనకైతే ఈ యొక్క జూలై నెలలో మనకైతే పంపిణీ చేయబోతున్నారు. మరి మనకు ప్రతి నెల కూడా ఏడు వేల రూపాయలు పంపిణీ చేస్తారంటే ప్రతి నెల కూడా ఏడు వేల రూపాయలు పంపిణీ చేయరు. సో మనకు ఆగస్ట్ నుంచి మనకు కేవలం నాలుగు వేల రూపాయలు, అంటే ఆయా కేటగిరీలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మనకు పెన్షన్లు అనేవి వాళ్ళైతే నిర్ణయించి వాళ్ళు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకు ఒక అబ్స్ట్రాక్ట్ అంటే ఒక నోటీస్ని కూడా మనకైతే గవర్నమెంట్ సంస్థ వారు విడుదల చేయడం జరిగింది. కొన్ని ఆర్డర్స్ కూడా మనకు వచ్చినాయి అనమాట. ఈ కేటగిరీ వారికి ఇంతంత పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పేసి.
ఇప్పుడు నేను మీకు చెప్తాను. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, మత్స్యకారులు, కళ్ళుగీత కార్మికులు, డప్పు కళాకారులు, హెచ్ఐవి బాధితులు, హిజ్రాలకు వచ్చేసి మనకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడమే జరిగింది. మనకు గతంలో కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ వారు మూడు వేల రూపాయలు మాత్రమే మనకు పెన్షన్ అయితే పంపిణీ చేసేవారు. ఇక దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ మేమైతే పంపిణీ చేస్తామని చెప్పడమే జరిగింది. గతంలో మనకు కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే మనకు పెన్షన్ పంపిణీ చేసేవారు. ఇక కుష్టుతో వైకల్యం సంబంధించిన వారికి ఆరు వేల రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పడమే జరిగింది. ఇక కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు మేమైతే పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. గతంలో మనకు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే మనకి ఇచ్చేవారు. ఇక మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేల రూపాయలు మేమైతే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. గతంలో కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, మనకేంటంటే ప్రీవియస్ పెన్షన్స్కి మనకు ఇప్పుడు పెంచిన పెన్షన్ మనకు కంపారిజన్ చేస్తూ మనకైతే ఈ యొక్క చార్ట్ను మనకైతే వాళ్ళైతే రెడీ అయితే చేయడం జరిగిందన్నమాట. సో మనకు సెక్షన్ ఆఫీసర్ గారు కూడా మనకైతే సంతకాలు పెట్టేసి మనకు దీని అయితే ఫార్వర్డ్ అయితే చేయడం చేయడం జరిగిందనమాట. ఒక ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.